నమస్కారం, ఏకేఎన్ న్యూస్ కి స్వాగతం.
మారేడుమిల్లి అడవుల్లో ఎన్కౌంటర్. ఛత్తీస్గఢ్ మోస్ట్ వాంటెడ్ హిడ్మా భార్య రాజీతో సహా ఆరుగురు మావోయిస్టులు హతం. సెంట్రల్ కమిటీ సభ్యుడు హిడ్మాపై కోట్లాది రూపాయల రివార్డ్. చిత్తూరు, నవంబర్ పద్దెనిమిది. ఇంటెలిజెన్స్ అడిషనల్ డీజీ మహేష్ రంపచోడవరంలో మంగళవారం పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించారు. మారేడుమిల్లి వద్ద జరిగిన ఎన్కౌంటర్ వివరాలను వివరించారు. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో పెరుగుతున్న ఒత్తిడి, గాలింపు చర్యలు, ఎన్కౌంటర్లకు తట్టుకోలేక ఛత్తీస్గఢ్కు చెందిన మావోయిస్టులు ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా రాష్ట్రాలకు వెళ్లి తలదాచుకుంటున్నారని పేర్కొన్నారు. గత నలభై ఐదు రోజులుగా ఇంటెలిజెన్స్ వర్గాలు పక్కా సమాచారం సేకరించాయన్నారు. తమ ఇంటెలిజెన్స్ శాఖ ఇచ్చిన సమాచారం మేరకు మారేడుమిల్లికి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న అడవిలో మంగళవారం ఉదయం ఎదురు కాల్పులు జరిగాయని, ఎదురు కాల్పుల్లో Chhattisgarh most wanted central committee member అయిన మడివి హిడ్మా అలియాస్ సంతోష్ మృతి చెందాడని, అతని భార్య జోనల్ కమిటీ సభ్యురాలు రాజ ఎలియాస్ రాజక్క కూడా మృతి చెందిందని, హిడ్మా అంగరక్షకులు దేవే, మల్లా కమలేష్, షైతు అనేవారు మృతి చెందారన్నారు. మృతుల వద్ద ఉన్న టూ ఏకే ఫార్టీ సెవెన్, ఒక పిస్టల్, ఒక రివాల్వర్, ఒక సింగిల్ బోర్ ఆయుధం, ఒక electrical detonator, electrical wire bundle, camera, flash light, cutting blade, fuse wire ఇరవై ఐదు మీటర్లు, ఏడు కిట్ బ్యాగ్లు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. మృతదేహాలకు రంపచోడవరంలో పోస్టుమార్టం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మృతి చెందిన వారంతా ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందినవారు కావున ఛత్తీస్గఢ్ ప్రభుత్వానికి సమాచారం ఇచ్చినట్లు తెలిపారు.
And first battalion commandant and one of the most wanted and dreaded Maoist. His body has been recovered. His wife, Raje, her body has been recovered along with four of his gunmen. In that, we have recovered few arms and ammunition, particularly A K forty-seven two, pistol one, revolver one, single bore weapon one, and other materials along with kit bags and all. The body is, is being shifted. The postmortem will be done as per the due process, and necessary action will be taken after that. In continuation to that, because we were keeping a close watch in other districts, Vijayawada, N T R districts, Krishna districts, Kakinada, Eluru and few other places, we have arrested thirty-one people. Out of thirty-one, nine of them are security guard of Central Committee member Devji.
Then remaining are from Battalion and South Bastar Zonal Committee. So all they were trying to take shelter and revive the movement in, movement in Andhra Pradesh. So on continue, keeping a continuous watch on that, and we have waited for the right opportunity, and uh, today that entire action is being taken. It is also reported that few Maoists have run away from the encounter place. The combing operation is still going on. Hopefully, we should be able to arrest them shortly. Thank you. Thank you very much. Information అంటే మా పార్టీ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లో ఉన్న వాళ్ళు సిబ్బంది ఏం చెప్తున్నారంటే కొంతమంది ఎక్కడి నుంచి పారిపోయి ముందుకు సైడ్లో అక్కడ వెళ్ళిపోయారు. సో ఇంకా ఆపరేషన్స్ కంటిన్యూ అవుతున్నాయి. Hopefully will try to catch them.
Sir, Hidma ఎక్కడి నుంచి వచ్చారు సార్? అతని హిస్టరీ ఏంటి సార్?
ఆయన యాక్చువల్లీ ఛత్తీస్గఢ్లో ఒక పూవర్తి గ్రామం ఉన్నాయి, అక్కడ నుంచి ఉన్నారు. దాదాపు forty five forty four forty five years age ఆయనది. చాలా పోలీస్ మెన్స్ మీద యాక్షన్స్ లేకపోతే సెక్యూరిటీ ఫోర్సెస్ మీద దాడి చేయడానికి చాలా అగ్రణి ఉండేవాళ్ళు. Almost major twenty five to thirty exchange fires or ఎన్కౌంటర్స్లో ఈయన ఉన్నారు. దానిలో మా పోలీస్ సిబ్బంది they lost their lifes. ఇదే కాకుండా ఆ ఏరియాలో కొంచెం యూత్స్కి మిస్గైడ్ చేసి కంటిన్యూస్గా ఈ ఆర్మ్ స్ట్రగుల్కి ఆయన ట్రై చేస్తున్నారు. So he was one of the most wanted accused as far as C P I Maoist is concerned.
Tech Shankar ఉన్నారా sir?
Just combing operation is still going on. We'll see evening వరకు లేకపోతే రేపు వరకు ఏమి రిజల్ట్స్ వస్తే డెఫినెట్లీ మీకు చెప్తాము.
సార్, ఇది ఎన్కౌంటర్ ఎంత సమయం జరిగింది సార్? ఏ సమయంలో జరిగింది?
Mostly six thirty six forty ఆ టైంలో స్టార్ట్ అయింది and twenty twenty five minutes seven seven టెన్కి కంప్లీట్ అయిపోయింది.
మిగతా మిగతా
మిగతా నలుగురు మోస్ట్లీ ఇప్పటి వరకు ఐడెంటిఫై అయిన ప్రకారం లక్మల్ అలియాస్ చేతు ఒక డిసిఎం, ఈయన ప్లాటూన్ కమాండర్ ఫస్ట్ కంపెనీ. తర్వాత తర్వాత Kamlu alias Kamlesh, is again first company second platoon A section commander. Malla alias Mallalu is a first company third platoon B section commander. And Deve alias Deve Kistaram area headquarter company. So వీళ్ళు జనరలీ ఈ హిడ్మాకి గన్మెన్గా వీళ్ళు పని చేస్తున్నారు ఇప్పుడు వరకు వచ్చిన సమాచారం ప్రకారం.
ఈ నలుగురు ఏ రాష్ట్రానికి చెందినవారు?
చనిపోయిన వారంతా కూడా ఏ రాష్ట్రం చెందినవారు?
వాళ్ళు అందరూ ఛత్తీస్ ఇప్పటి వరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అందరూ ఛత్తీస్గఢ్ ఆ, ఆ, రాష్ట్రం నుంచి బిలాంగ్ చేస్తారు.
సార్, వీళ్ళ మీద ఏమన్నా రివార్డులు ఏమన్నా?
రివార్డ్స్ చాలా ఉన్నాయి వీటి మీద. మీ అందరికీ తెలిసే చాలా స్టేట్స్ రివార్డ్. అలా few cadres, including the leaders, are planning to shift to Andhra Pradesh due to continuous pressure in Chhattisgarh. So we are keeping a continuous watch on that. In continuation to that, in last one or two days, we had a very specific intelligence that few of the top Maoist leaders are entering into Andhra Pradesh and they, pla- they are planning to revive the movement. So in that continuation, today morning, one exchange of fire has taken place between Maoist and security forces, in which six Maoist dead bodies have been recovered. So far, what identification we could fix is Madvi Hidma, he is the central committee member and first battalion commandant and one of the most wanted and dreaded uh, Maoist. His body has been recovered. His wife, Raje, her body has been recovered along with uh, village దగ్గర గుత్తులు
Nellore Nellore ముందు నెల్లూరు
Guttuluru. So almost four five kilometers from Maredumilli north side కి.
బాడీస్ ఏమైనా షిఫ్ట్ చేశారు సార్?
బాడీ షిఫ్ట్ అవుతున్నాయి, ఆల్రెడీ ప్రాసెస్లో ఉన్నాయి. మోస్ట్లీ తొందరగా పోస్ట్ మార్టం కంప్లీట్ చేసి వాళ్ళు will try to follow the process, whatever needs.
so అంటే Central zone కింద అంటే వాళ్ళు ఎన్ని రోజుల క్రితం వచ్చి ఉంటారంటే బహుశా అలా ఎప్పుడయ్యా వచ్చి ఉంటారు, లేకపోతే ఈ రోజే?
Information last one one and half months నుంచి ఉన్నాయి. వీళ్ళు కంటిన్యూస్గా రావడానికి చూస్తున్నారు. We were waiting for the right opportunity, so at least అందరికీ మేము పట్టుకోవచ్చు. సో ఇప్పుడు చెప్పాను అలాగే థర్టీ వన్ మెంబర్స్కి మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఆ, పట్టుకోవడం జరిగింది. ఇంకా అరౌండ్ ఫిఫ్టీన్ ట్వంటీ మెంబర్స్ ఉండవచ్చు. People are on job and will definitely take law to the logical.
కుటుంబ సభ్యులకి సమాచారం అందించారు? ఫ్యామిలీకి సమాచారం అందించారు?
ఫ్యామిలీకి ఇప్పుడు ఇస్తున్నాం. ఛత్తీస్గఢ్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. కన్సర్న్ డిస్ట్రిక్ట్స్కి ఇన్ఫార్మ్ చేశాము. So they will be informing. Already మా ఎస్పీ గారు వాళ్ళ టీమ్స్ దాని మీద ఉన్నాయి.
సార్, గతంలో ఒక అగ్రనేత ఎన్కౌంటర్ జరిగింది సార్. అంటే మళ్ళీ.
ఇప్పుడు కూడా అగ్రనేత ఎన్కౌంటర్ జరిగింది. అంటే వాళ్ళు రావడానికి గల కారణాలు ఏమైనా భూములు ఎక్కడ పెట్టారు?
యాక్చువల్లీ ఛత్తీస్గఢ్లో కంటిన్యూస్గా ప్రెషర్ ఉన్నాయి. వాళ్ళు ఛత్తీస్గఢ్ నుంచి కొంచెం తెలంగాణలో పోయారు. ఆ కర్రెగుట్ట దాటిన తర్వాత తెలంగాణలో వచ్చారు. మళ్ళీ అక్కడి నుంచి they are thinking it is a safe zone, ఇక్కడ వచ్చి ఇక్కడ నుంచి మళ్ళీ రివైవ్ చేయడానికి చూస్తున్నారు. So but as Andhra government and Andhra police are firmly on the ground and we are collecting our intelligence properly and working out on it.
Sir, నిన్న తెలంగాణ పౌర హక్కుల సంఘం కొంతమంది మావోయిస్టులు పట్టుకున్నారు పోలీసులు అని చెప్పి ప్రకటించారండి. వా- వాళ్ళు ఏమన్నా ఇక్కడ ఇప్పుడు ఎన్కౌంటర్లు ఎవరైనా ఉన్నారండి?
లేదా ఇప్పటి వరకు అంటే ఈ సిక్స్ వచ్చి మేము చెప్పేసాము. సిక్స్ బాడీస్ దొరికాయి ఇప్పటివరకు. అంటే anything will share you openly, that's issue. Thank you very much.